అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అందుబాటులోకి తీసుకొచ్చిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు నిన్నటి రోజున కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి మనకు rythu bharosa, pm kisan పథకాల ద్వారా రెండు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది పదహారో విడత నిధులను. ఇక ఈ పదహారో విడత నిధులు నిన్నటి నుంచి అయితే డబ్బులు అయితే పడుతున్నాయి రైతుల ఖాతాల్లోకి. ఒకవేళ మీకు డబ్బులు పడకపోతే కనుక మీరు ఈ విధంగా చేయండి అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక నెంబర్ అయితే ఇచ్చిందండి. ఆ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీకు ఈ rythu bharosa మరియు పీఎం కిసాన్కి సంబంధించిన రెండు వేల రూపాయలు జమ అవుతుందని కేంద్రం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి రోజున rythu bharosa, pm kisan పథకాల ద్వారా వారికి రెండు వేల రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక రెండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతుందండి నిన్న మధ్యాహ్నం నుంచి కూడా. ఇంకా చాలామంది రైతులకైతే డబ్బులు జమ కాలేదు. మా పక్కన రైతులకైతే డబ్బులు అయితే పడింది, మాకైతే డబ్బులు పడలేదనే స్థితి చాలామంది అడుగుతూ ఉన్నారు. వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరూ కూడా వెంటనే మీ యొక్క ఫోన్ తీసుకుని మీ యొక్క ఫోన్లోనే మీరు ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి నెంబర్కి కనుక ఫోన్ చేసినట్లయితే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సంబంధించినటువంటి హెల్ప్ లైన్ నెంబర్ అనమాట. ఈ నెంబర్కి ఫోన్ చేసి మాకు పలానా పథకానికి సంబంధించి డబ్బులు అయితే పడలేదు అంటే rythu bharosa కానీ, సున్నా వడ్డీ కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇలా రకరకాల పంటలకు సంబంధించినటువంటి డబ్బులు ఏదైతే పడలేదో అవన్నీ కూడా మాకు డబ్బులు అయితే వేయండి అనేసి అయితే ఏపీ ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి మీరు కనుక చెప్పినట్లయితే మీకు వెంటనే కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మీ యొక్క వివరాలను తీసుకుని మీకు ఎందుకు డబ్బులు జమ కాలేదో కారణాలు తెలుసుకుని మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఈ నెంబర్ గుర్తుపెట్టుకుని ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి నెంబర్కు ఫోన్ చేయండి, వెంటనే డబ్బులు అయితే జమ అవుతుంది.